కనకదుర్గ నవరాత్రి కన్నుల వైభోగం ఎంతో కూర్చును ఆనందం. అహ కనకదుర్గ వేడుకలు కన్నుల వేడుక రెండు కనులు చాలవు. జయ కీర్తనలు స్తోత్రాలు ముక్తి కూర్చులే అదిగో గిరిని చూడరా. మన కోర్కెలన్నీ తీర్చుదేవి కనకదుర్గరా, జయములు కూర్చు తల్లిరా. కనకదుర్గ నవరాత్రి కన్నుల వైభోగం ఎంతో కూర్చును ఆనందం. బాలరూపం పాడ్యమిలో విదియలోన మాతంగి, అన్నపూర్ణ తదియలోన చవితి నాడు గాయత్రి, పంచమిలో కనకదుర్గ లక్ష్మీదేవిరా, షష్ఠి నాడు సరస్వతి శ్రీ శాంభవిరా, రాజేశ్వరి సప్తమిలో తల్లి దుర్గరా, అమ్మ అష్టమిలో ఉగ్రరూపి ఆదిశక్తిరా, నవమి దశమి జయకారిణిరా. కనకదుర్గ నవరాత్రి కన్నుల వైభోగం ఎంతో కూర్చును ఆనందం. దుర్గుడిని సంహరించి దుర్గమ్మగ విలసిల్లి మహిషాసురమర్దినిగా చిరకీర్తి పొందెనులే. నవరాత్రులు అమ్మ కీర్తి చాటుతున్నవి. కనకదుర్గ నవరాత్రి వేడుకైనది. నవరాత్రులు అమ్మ కీర్తి చాటుతున్నవి. కనకదుర్గ నవరాత్రి వేడుకైనది. జయమే కూర్చు నవరాత్రిరా. కనకదుర్గ నవరాత్రి కన్నుల వైభోగం ఎంతో కూర్చును ఆనందం. అహ కనకదుర్గ వేడుకలు కన్నుల వేడుక రెండు కన్నులు చాలవు. జయ కీర్తనలు స్తోత్రాలు ముక్తి కూర్చులే అదిగో గిరిని చూడరా. మన కోర్కెలన్నీ తీర్చు తల్లి కనకదుర్గరా, జయములు కూర్చు తల్లిరా. కనకదుర్గ నవరాత్రి కన్నుల వైభోగం ఎంతో కూర్చును ఆనందం, ఎంతో కూర్చును ఆనందం.
మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. శివంకరి శుభంకరి పూర్ణచంద్ర కళాధరి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సృష్టించిన మూల శక్తి అష్టాదశ పీఠాలను అధిష్ఠించు ఆదిశక్తి. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. ఓంకార రావాల అలల కృష్ణా తీరంలో ఇంద్రకీలగిరిపైన వెలసెను కృతయుగములోన. ఈ కొండపైన అర్జునుడు తపమును గావించెను, పరమశివుని మెప్పించి పాశుపతం పొందెను. విజయుడైన అర్జునుడి పేరిట విజయవాడ అయినది ఈ నగరము. జగములన్నీయూ జేజేలు పలుకగా కనకదుర్గకైనది స్థిర నివాసము. మేలిమి బంగారు ముద్ద పసుపు కలగలిపిన వెన్నెల మోము, కోటి కోటి ప్రభాతాల అరుణిమయే కుంకుమ. అమ్మ మనసు పడి అడిగి ధరించిన కృష్ణవేణి ముక్కు పుడక, ప్రేమ కరుణ వాత్సల్యం కురిపించే దుర్గ రూపం. ముక్కోటి దేవతలందరికీ ఇది ఏ ముక్తి దీపం. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత.
దేవీ నవరాత్రులలో వేద మంత్ర పూజలలో స్వర్ణ కవచమును దాల్చిన కనక దుర్గాదేవి. భవబంధాలను బాపే బాలా త్రిపుర సుందరి, నిత్యానందము కూర్చే అన్నపూర్ణాదేవి. లోకశాంతిని సంరక్షించే సుమంత్రమూర్తి గాయత్రి, అక్షయ సంపదలెన్నో అవని జనులకందించే దివ్య రూపిణి మహాలక్ష్మి. విద్యా కవన గానమొసగు వేదమయీ సరస్వతి, ఆయురారోగ్యాలు భోగభాగ్యములు ప్రసాదించు మహాదుర్గా. శత్రు వినాశిని శక్తి స్వరూపిణి మహిషాసుర మర్దిని, విజయకారిణి అభయ రూపిణి శ్రీరాజ రాజేశ్వరి. భక్తులందరికీ కన్నుల పండుగ అమ్మా నీ దర్శనం, దుర్గమ్మ నీ దర్శనం. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా, పరాశక్తి లలిత శివానంద చరిత. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా, పరాశక్తి లలిత శివానంద చరిత.
సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే. సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే. మునిగణ వందిత మోక్షప్రదాయిని మంజుల భాషిణి వేదనుతే. పంకజవాసిని దేవసుపూజిత సద్గుణవర్షిణి శాంతియుతే. జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదా పాలయ మాం. ఆదిలక్ష్మి.
పట్టణ వాసులందరికీ ఆహ్వానం.
విజయదశమి నవరాత్రుల సందర్భంగా భక్త మహాశయులకు, మిర్యాలగూడ పట్టణం మరియు పరిసర ప్రాంత రైతు సోదరులకు, రైస్ మిల్లర్స్కు, వ్యాపారస్తులకు, ముఖ్యంగా వైశ్య సోదర సోదరీమణులకు అందరికీ ప్రతి ఒక్కరికి ఆహ్వానం తెలియజేస్తున్నాము. ఇవాళ కార్యక్రమం ప్రారంభమైంది. అమ్మవారు బాలా త్రిపుర సుందరి దేవి అవతారంలో మనకి అవతారం వారు దర్శనమిస్తున్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మొత్తం మా ఆలయ కమిటీ, ఆ కమిటీతో పాటు మిర్యాలగూడ రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు గౌరవ శ్రీనివాస్ దంపతులు, శంకర్ దంపతులు, అలాగే మన పట్టణ ప్రముఖులు ప్రతి ఒక్కరు కూడా మా కమిటీతో పాటు చేశారు. వారందరికీ కూడా అమ్మవారి కరుణా కటాక్ష ఎప్పుడు ఉంటుందని కోరుకుంటున్నాం. రైస్ మిల్లర్స్ కానీ, ప్రతి ఒక్క వ్యాపార వ్యాపారం నిర్వహించే వాళ్ళు కానీ, అన్ని వర్గాల ప్రజలకు కానీ సుఖ సంతోషాలు ఉండాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఈ సంవత్సరం ప్రధానంగా మన దేవాలయ అభివృద్ధి కోసం అని చెప్పి ఒక కార్యక్రమం రూపొందించుకున్నాం. అందులో భాగంగా సుమారు దాదాపు seventy five eighty percent program అనేది కంప్లీట్ చేశాం. ఇప్పుడు సుమారు ఎనభై లక్షల రూపాయల దాకా ఏమంతా ఖర్చు ఖర్చు పెట్టేసేసి మహాప్రాకారం కానీ, ఆ తర్వాత కాంపౌండ్ కానీ, ఫ్లోరింగ్ కానీ, దేవాలయ అభివృద్ధికి సంబంధించిన పనులు కానీ పూర్తి ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా మిగిలిన కార్యక్రమాలు కూడా రేపు రాబోయే కార్తీక మాసం వరకు కంప్లీట్ చేస్తామని చెప్పి ఆశిస్తున్నాం. దానికోసం అని చెప్పి ఇప్పటి వరకు మాకందరికీ సహకరించే దాతలకు, రేపు సహకరించబోయే దాతలకు కూడా ప్రతి ఒక్కరికి ఈ విజయదశమి సందర్భంగా అమ్మవారి ఆశీస్సులు, కరుణాకటాక్ష ఎల్లప్పుడూ ఉంటుందని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ.
జై వాసవి. మరి ఈరోజు విజయదశమి శరత్ నవరాత్రుల మహోత్సవంలో ఎంతో ఘనంగా మన మిర్యాలగూడ పట్టణంలోని వాసవి మాత దేవాలయంలో మరి బాలా త్రిపుర సుందరి అవతారంతో భక్తులందరికీ కూడా దర్శనం ఇస్తున్నారు. మరి ఈ ఆలయం కట్టి దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మరి దీన్ని రెనోవేషన్ చేపట్టడం, దీంట్లో అత్యాధునికంగా చక్కటి ఆర్ట్ తోటి మండపాన్ని కానీ ఇతరత్ర మన మహాద్వారాన్ని కానీ చాలా చక్కగా నిర్మాణం చేయడం జరిగింది. మరి ఈ విజయదశమికి ఇది ఒక ప్రత్యేకత అనుకోవాలి, మన వాసవి మాత టెంపుల్ ఈ విధంగా తీర్చిదిద్దటం. మరి ఇదంతా కూడా దాదాపుగా నాకు తెలిసి రెండు నెలల నుంచి కూడా రమేష్ గారు ఎంతో దీనికి కష్టపడి మరి వారి పనులు కూడా అన్ని పక్క పెట్టుకొని ఆ వాసవి మాత సేవలో మరి చేస్తూ తరిస్తున్నారు. మరి అందరికీ కూడా ఇది వారి ఒక్కరికి సంబంధించింది కాదు కాబట్టి పట్టణ ప్రజలు, ఆర్యవైశ్యులు అందరికీ కూడా సంబంధించిన దేవాలయం, అందరూ మంచిగా ఉండాలనే ఒక శుభ సంకల్పంతో ఈ యొక్క ఆలయాన్ని ఆధునీకరించి మరి అందరికీ కూడా మంచి అవకాశాన్ని కల్పించినందుకు మరి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఇప్పుడే గడ్డు వెంకటేశ్వర గీతా దంపతులు వారి చిరంజీవి కుమార్తె చిరంజీవి శ్రీజ
చెప్పురా.
ఉపనగుల మొత్తం ఇరవై ఎనిమిది వేల నూట పదహారు రూపాయలు ఇప్పుడు సమర్పించారు అమ్మవారికి.
కన్యకాపురం నుంచి. ఆ?
వారికి వారికి కుటుంబానికి అమ్మవారి కరుణ కటాక్ష ఎల్లప్పుడూ ఉంటాయని చెప్పి వారి కోరుకుంటూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ.
హలో. లింగిలేస్తుందా? లింగిలేస్తుందా అయ్యగారు చిన్నగా.
ఈ దేవాలయాన్ని సహకరించే దావతులకు లోగా వాళ్ళకి కానీ ఇప్పుడు కానీ అందరితో సమావేశం ఏర్పడి.
రే.